ఈరోజు వీడియోలో పిల్లలకు తల్లిదండ్రులు ఎలాంటి సంస్కారం నేర్పిస్తున్నారు దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. పిల్లలు బాగా చదువుకుంటే సరిపోతుందా అండి? ప్రతి తల్లిదండ్రులు పిల్లలు నా అబ్బాయి ఫస్ట్ క్లాస్ రావాలి, మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ రావాలని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఎలాంటి సంస్కారంతో ఉన్నారు, వాళ్ళు ఎలా మలుచుకుంటున్నారు అనేది ఒక్కరైనా ఆలోచించారా పేరెంట్స్? స్కూల్లో 100 మంది చదువుతుంటే 100 మంది ఫస్ట్ క్లాసే వస్తారా? ఎవరో ఒకరో ఇద్దరే కదా బాగా చదువుతారు. కానీ సంస్కారం అనేది ప్రతి ఒక్క పిల్లోడికి రావచ్చు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రతిదీ పిల్లల తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు అని. ఎలా ఉన్నారంటే పిల్లలు అంత దారుణంగా తయారవుతున్నారండి. చదువు ఒకటే, చదువు ఒకటే తప్ప ఇంకేం అవసరం లేదు మా పిల్లలకైనా తల్లిదండ్రులు ఎంతోమంది ఇప్పుడుండే జనరేషన్లో. ఒకప్పుడు మనం చిన్నపిల్లప్పుడు ఉన్నప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే లేచి నిలబడే వాళ్ళం, వాళ్ళకి మర్యాద ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు అలా పడుకొని టీవీ చూస్తూ కాళ్ళ మీద కాలేసుకొని కూర్చున్నారు. కనీసం పెద్దవాళ్ళు వచ్చారు లేచి నిలబడదామని ఇంగిత జ్ఞానంగానే లేదు. అది ఎవరండి నేర్పించాలి? పిల్లలకి తల్లిదండ్రులు నేర్పిస్తేనేగా వస్తుంది. తల్లిదండ్రులు అంటే మా అబ్బాయికి తెలియదండి, వాడు అంతేనండి. తెలియకపోవడం ఏంటండి? నేర్పించుకోవాలి. ఓకే, ఇప్పుడు టెక్నాలజీ పెరిగినప్పటి నుంచి, ఫోన్లు టీవీలు వచ్చినప్పటి నుంచి కొంచెం వాటిని చూసి పిల్లలు నేర్చుకున్నారనుకోండి అన్ని తల్లిదండ్రులు. కానీ ఎంతవరకు వాడాలి అనేది కానీ నేను ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను. దయచేసి తల్లిదండ్రులు ఫస్ట్ తల్లిదండ్రులు మారండి. ఇప్పుడుండే కలియుగమే అనుకోవాలండి. అసలు నేను నా ఫ్రెండ్సే మారారండి. నా ఫ్రెండ్స్ నాతోటిగా నాతో చదువుకునే ఫ్రెండ్సే చాలా వాటికి మారారు. ఇంకా పిల్లల్లో నాకు చెప్పాల్సిన అవసరం లేదని నేను అనుకుంటానులేండి. మనతో చదువుకున్నప్పుడు మనం ఎలా పెరిగామని మర్చిపోయి ఈరోజు డబ్బులు ఉన్నాయని అహంతో మనమే మారిపోతున్నాము. ఇంకా మనం పిల్లలకి ఏం నేర్పిస్తాము? ఇది ఖచ్చితంగా నేను అన్ని చూసిన వాటి, నేను అనుభవం మీద నేను చూసిన వాటి గురించే చెప్తున్నానండి. కొత్తగా నేను ఎక్కడి నుంచో చెప్పట్లేదు. చూస్తున్నారు కదా బయట ఎలా ఉన్నారు సమాజం అనేది. పిల్లలకి బాగా నేర్పించండి, కూర్చోబెట్టుకొని చెప్పండి. చదువు ఓకే, అందరూ ఒకేలాగా చదవరు, నేను చదవద్దని నేను చెప్పను ఏది కానీ, కానీ మర్యాద ఫస్ట్ చిన్న పిల్లప్పటి నుంచి మనం అలవాటు చేసినట్టే ఉంటుంది. పెద్దలు అప్పుడు ఎలా ఉండేది, అమ్మమ్మ వచ్చింది, నానమ్మ వచ్చింది, అత్తయ్య వచ్చిందమ్మా, నానమ్మ అన్నం తిందో లేదో అడిగిరాపో, ఇలా తల్లిదండ్రులు ప్రతిదీ మనకు చెప్పేవాళ్ళు. ఇప్పుడు అసలు సర్లే మీరు తిన్నారా, మీరు చదువుకున్నారా, మీరు పడుకున్నారా, ఇంతే, ఇంతకు తప్ప పిల్లలకి మనం ఏమీ నేర్పించట్లేదు. ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారంటే తల్లిదండ్రులు అంత నిర్లక్ష్యం చేస్తున్నారు. అసలు పిల్లలకు ఫస్ట్ టైం తల్లిదండ్రులు ఇవ్వట్లేదులేండి. మాకు ఆఫీస్లో టైం ఉంది, మేము డ్యూటీ చేసుకుంటున్నాము. ఓకే, మీరు డ్యూటీ చేసుకోవద్దని చెప్పండి, మీరు డ్యూటీ చేసుకొని మిగిలిన టైం కాస్తైనా ఫోన్లు పక్కన పెట్టి పిల్లలకి ఆ టైం కేటాయించవచ్చు కదా, పిల్లలకి ఏమైనా నేర్పించవచ్చు కదా అంటున్నా నేను.
పిల్లలతో టైం స్పెండ్ చేయరు. వాళ్ళు ఏం చేసినా కరెక్టే అని చెప్తారు. ఎలా అవుతుందండి? ఎలా కరెక్ట్ అవుతుంది? ఒక అబ్బాయి బాగా చదువుతున్నాడు, క్లాస్ ఫస్ట్. కానీ వాడు ఆ అహంతో, నేనే ఫస్ట్ అనే అహంతో ఎంత కేర్లెస్గా మాట్లాడతాడంటే పక్కన మనుషుల్ని అంత ఇదిగా మాట్లాడుతున్నాడు. మా అబ్బాయి టాపర్ అయ్యాడు. టాపర్ వస్తే క్రమశిక్షణ అవసరం లేదా? దానికన్నా ముఖ్యంగా క్రమశిక్షణ ఉండాలని నేను అంటున్నాను. వాడికి అది తప్ప ఇంకేం రాదు. చదువు ఒకటి వచ్చింది, మనుషులు నిర్లక్ష్యం చేస్తాడు. రేపొద్దున మిమ్మల్ని కానీ మీ పిల్లలు మీ తల్లిదండ్రులు కానీ నిర్లక్ష్యం చేసే స్థితికి వచ్చేసారు ఇప్పుడు. దయచేసి తల్లిదండ్రులు బాగా ఆలోచించండి. కూర్చోబెట్టుకొని పిల్లలకు అది కరెక్ట్ కాదు, ఇలా ఉండాలి. సొసైటీ మారిపోయిందని మనం మారిపోవాల్సిన అవసరం లేదండి. మనం పిల్లలకి కొంచెం కొంచెం మంచిగా నేర్పించుకోండి అని నేను చెప్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్, ఒక గంట కూర్చోండి. మనం చిన్నప్పుడు ఎలా ఉన్నామో ఒకసారి బాగా గుర్తు చేసుకొని, మనం ఎలా ఉన్నాం, మేము అలా ఉన్నాం, ఇలా ఉన్నాం అని పిల్లలకు షేర్ చేయండి హ్యాపీగా. వాళ్ళు కూడా అవునేమో, ఇలాగే ఉండాలేమో అని నేర్చుకుంటారు. దయచేసి పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేపించకండి. అసలు సగం నిజంగా అండి, అసలు పిల్లలు ఏం చేసినా కరెక్ట్, ఏం చేసినా కరెక్ట్ అని పేరెంట్స్ సగం చెడగొడుతున్నారు. వాళ్ళు తప్పు చేసినా సరే ఏమైందిలే కానీలే అంతేగాని ఆ తప్పు అని అది ఏమన్నా అంటే ఏమైనా అవుతారేమో అని ఆలోచిస్తున్నారు. కానీ అది ఒక్కసారి ఆలోచించండి, మీ మనస్సాక్షిగా ఆలోచించి చెప్పండి. చిన్న తల్లిదండ్రులు అన్నీ మన పెద్దవాళ్ళు మనకు కొన్ని నేర్పించారు, కొన్ని వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకున్నాము. వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవము, ఇవన్నీ మనం చూసి పెరిగామండి. వాటిని చూసే మనం చాలా వాటికి నేర్చుకున్నాము. కాబట్టి ఫస్ట్ మన తల్లిదండ్రులుగా ఉన్నాము. ఈరోజు మనం ఎలా ప్రవర్తిస్తున్నామని బట్టే మన పిల్లలు ఖచ్చితంగా ప్రవర్తన ఉంటుంది. పెద్దవాళ్ళు అనేవాళ్ళు గుర్తుండే ఉంటుంది మీకు ఈ మాట, తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు అలాగే తయారవుతారు అనేవాళ్ళు. మనం ఎలా ఉంటే, మన సంస్కారం ఎలా ఉంటే ఫస్ట్ పిల్లలు అలాగే పెరుగుతారండి. ఒకరికి హెల్ప్ చేసే విధానం, ఒకరికి ఇచ్చే మర్యాద, ఫస్ట్ మనం ఎలా ఉన్నామని ఆలోచించండి. ఎంత గర్వంగా తయారవుతున్నారంటే డబ్బులున్నాయి అహంతో కొంతమంది మారిపోతున్నారు. మనం చిన్నప్పటి నుంచి ఎలా పెరిగామనే రోజులు కూడా మర్చిపోయారులే అండి ఇప్పుడు జనరేషన్లో చూస్తున్నాను. ఇవన్నీ నేను ఎక్కడి నుంచో చెప్పట్లేదండి, నేను చూస్తున్నాను. మనుషులు చాలా వాటికి మారారు. మనం మారితే మారా, మన పిల్లలకు దయచేసి మన పిల్లలకి అలా నేర్పించకండి. ఏది శాస్త్రం కాదని అన్నీ తెలుసు మనకి. మన అనుభవంతో మనం వాళ్ళకి నేర్పించేదాన్ని బట్టి పిల్లలు నేర్చుకుంటారు. ప్రతి తల్లిదండ్రులు కొంచెం సేపు వాళ్ళకి టైం కేటాయించి వాళ్ళకి నేర్పించండి. చదువు ఉండాలి, చదువుతో పాటు క్రమశిక్షణ చాలా అవసరము. చదువు ఒకటే చాలు. ఆ చదువు ఒకటి ఉండి వాడు ఆ చదువు క్లాస్లో ఫస్ట్ అయినా సరే అండి, వాడు ఆ అహంతో అసలు ఎంత దారుణంగా తయారవుతున్నారంటే అంత దారుణంగా ఉన్నారు. రేపొద్దున అదొకటే వచ్చింది, వానికి మర్యాద రాదు, మాట్లాడే విధానం చేత కాదు, జాబ్లు ఉండవు, ఎందుకు పనికి వస్తారు పిల్లలు.
క్రమశిక్షణ ఉంటే పనికొచ్చిద్దా అని అనకు, కానీ వాళ్ళు మాట్లాడే మాటలు, మంచితనం ఏదో విధంగా ఉపయోగపడుతుంది. నిర్లక్ష్యం పనికిరాదండి. ఎంత అసలు తల్లిదండ్రులు ఎలా రోడ్ల మీద వదిలేస్తున్నారంటే అండి పిల్లలు, ఇప్పుడు ఉండే పరిస్థితులు ఎలా ఉన్నదంటే జనరేషను చూస్తుంటేనే ఎవరి వరకు ఎందుకండి, ఈ ఫోన్ ఓపెన్ చేస్తే ఆ ఫేస్బుక్లో చూడాలి, ఈ అబ్బో దారుణంగా ఉందండి. ఈ సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం మనం, ఎంత దారుణంగా తయారవుతున్నారంటే తల్లిదండ్రులను చంపేస్తున్నారు. కానీ ఆఖరికి పిల్లలు తల్లి తండ్రి ఎంత గురువు, ఈ ముగ్గురిని ఎంత విలువ ఇవ్వాలని మర్చిపోతున్నారు. ఏదో నేను చెప్పాలని చెప్పడం లేదండి, నిజంగా చెప్తున్నాను. ఇవన్నీ నేను చూసి చాలా బాధ ఉంది. నేను కేవలం పిల్లల గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను ప్రత్యక్షంగా చాలామంది పిల్లలు చూస్తున్నానండి. ఎంత నిర్లక్ష్యంగా తయారవుతున్నారంటే పిల్లలు అంత నిర్లక్ష్యంగా ఉన్నారు. అందుకోసమే నేను చెప్తున్నాను. కొంతమంది డబ్బులు ఉంటాయి, సంస్కారం ఉండదు. ఆ పిల్లలు అసలు వాళ్ళతో మాట్లాడలేని కానీ ఉండదండి, అంతలా తయారవుతున్నారు పిల్లలు. అసలు వాళ్ళ తల్లిదండ్రులే అలా ఉన్నారండి కొంతమంది అయితే. నా పిల్లోడు ఏది చేసినా రైట్, ఏది చేసినా రైట్ ఎలా అవుతుందండి, నాకు అర్థం కాదు. నువ్వు కానీ రా, వెనకాల మేము ఉన్నాము, నువ్వు ఏదైనా చెయ్యి, నీకేంటి భయము, మన దగ్గర డబ్బులు ఉన్నాయి ఏమైనా చెయ్యొచ్చు. ఏం చేస్తారండి? మనకి సంస్కారం నేర్పించండి. మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, కానీ సంస్కారం రాదుగా. ఆలోచించండి తల్లిదండ్రులు, దయచేసి అలా అలా చెప్పకండి పిల్లలకి. డబ్బులు ఉంటాయి నేను కాదను, కానీ సంస్కారం అనేది ఒకరు చెప్తే రాదండి. నేర్పించండి, కొంచెం చెప్పండి. మనం చిన్నప్పుడు ఎలా ఉన్నామో అది కొంచెం ఆలోచించండి. ఎవరు మర్చిపోకండి, పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకోండి. ఈరోజు డబ్బులు ఉన్నాయనో లేకపోతే ఈరోజు సొసైటీ మారిందనో మరి మారాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. మనం మంచిగా ఉండి మన పిల్లలను ఒక మంచి సంస్కారంగా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి తల్లిదండ్రులు ఆలోచించండి ప్లీజ్.